Welcome to A R K News.
Jam car గంజాయి స్మగ్లర్ల జోరు, నయా వంచకుల నయా దందా. పోలీసులు కళ్ళుగప్పి కారులో గుట్టు చప్పుడు కాకుండా గంజాయిని తరలిస్తున్న అంతర్రాష్ట్ర ముఠా అరెస్ట్. ఆరున్నర లక్షల విలువ చేసే గంజాయి స్వాధీనం. రాష్ట్రంలో గంజాయి మహమ్మారి బారిన పడి జీవితాలను చిన్నాభిన్నం చేసుకుంటున్న యువతని గంజాయి మహమ్మారి నుంచి కాపాడైనానే రాష్ట్ర ప్రభుత్వం దృఢ సంకల్పానికి రాష్ట్ర ప్రొబిషన్ మరియు excise enforcement director Kamal Haasan Reddy అంకిత భావం, గంజాయిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలనే పట్టుదల తోడవడంతో గత కొన్ని నెలలుగా రాష్ట్రంలో state task force prohibition excise శాఖ దాడులను తీవ్రతరం చేసి గంజాయి అక్రమ రవాణాలో ఆరితేరిన ముఠాలను ఆటను కట్టిస్తూ వారిని కటకటాల పాలు చేసి ఊచలు లెక్క పెట్టిస్తుంది. అక్రమార్కుల నయా దందా. గంజాయి అక్రమ రవాణాదారులు తమ అక్రమ దందాకు శతకోటి ఉపాయాలు ఆలోచిస్తూ ఎప్పటికప్పుడు కొత్త కొత్త పద్ధతులను ఎంచుకోవడం విస్మయానికి గురిచేస్తుంది. ఒకవైపు స్టేట్ టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు, ముప్పేట దాడులు, మరోవైపు తీవ్రతరమైన నిఘా ఉంటున్నా పోలీసుల కళ్ళుగప్పి తమ దందా కొనసాగించడానికి వినూత్న పోకడాలు ఎంచుకుంటూ పోలీసులను ఏమార్చి ప్రయత్నం చేస్తున్నారు. ఇదే క్రమంలో తేదీ పదకొండు మే రెండు వేల ఇరవై నాలుగు రోజున ఒరిస్సా రాష్ట్రం నుంచి గంజాయిని కారులో అక్రమంగా తరలిస్తున్న కరడుగట్టిన ముఠాను పక్క సమాచారంతో స్టేట్ టాస్క్ ఫోర్స్ ప్రొబిషన్ మరియు ఎక్సైజ్ ఘట్కేసర్ అధికారుల అరెస్ట్ చేసి ఇరవై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోవడమైంది. నిందితులు గత నాలుగు రోజుల క్రితం హైదరాబాద్లో జుమ్ అనే కారు అద్దెకు తీసుకుని ఒరిస్సాకు వెళ్లడం జరిగింది. ఈ సమాచారం తెలుసుకున్న స్టేట్ టాస్క్ ఫోర్స్ అధికారులు prohibition and excise director Kamal Haasan Reddy ఆదేశాలతో అప్పటి నుంచి నిందితులను క్షుణ్ణంగా గమనిస్తూ వివిధ మార్గాల్లో తనిఖీలు ముమ్మరం చేయడం జరిగింది. తనిఖీ అధికారులు వెంటనే పనిముట్ల సహాయంతో కారు డోర్ యొక్క ఫైబర్ ప్లేట్స్ విప్పి చూడగా అందులో గోధుమ రంగు కవర్లలో గంజాయిని ప్యాక్ చేసి కనబడకుండా లోపల దాచిపెట్టినామని తెలిపారు. వాటిని స్వాధీనం చేసుకుని నిందితులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. నిందితుల వివరాలు మహమ్మద్ సలీం, అయూబ్ షేక్, వెంకట్ బల్లప్ప, శివమోల్ అరెస్ట్ చేశారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఆపరేషన్లో పాల్గొన్న అధికారులు additional S P B Bhaskar, state task force prohibition and excise excise superintendent K Naveen Kumar, D S P state task force Srinivasarao, Tula inspector K Venkateswarlu, J Ravi, B Shiva, Nandini, A శివాలు పాల్గొన్నారు.